అసైన్డ్ భూములకు ప్రీహోల్డ్ కల్పించే విషయంలో ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగిందని చెప్పడానికి అవసరమైన ఆధారాలు Leader సంపాదించింది. ఉత్తర్వులు ఇవ్వడానికి కలెక్టర్ మల్లికార్జునతో ఒప్పందాలు చేసుకున్న తర్వాతనే దళారీలు అసైన్డ్ భూములను కారు చౌకగా కొనుగోలు చేశారు. కలెక్టర్ మల్లికార్జున డీనోటిఫై చేసిన అసైన్డ్ భూములన్నీ ఒకే వ్యక్తి పేరు మీద రిజిస్ట్రేషన్లు జరగడమే ఇందుకు సాక్ష్యం. ఆనందపురం మండలంలోని గండిగుండం గ్రామంలో కలెక్టర్ మల్లికార్జున డీనోటిఫై చేసిన భూములన్నిటినీ కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం మానికొండ గ్రామానికి చెందిన కలకొండ భారత్ సుభాష్ పేరు మీదనే రిజిస్ట్రేషన్లు జరిగాయని Leader పరిశోధనలో తేలింది. ఈ మొత్తం భూముల కొనుగోలుకు కలెక్టర్ మల్లికార్జునతో ఒప్పందం కుదుర్చుకున్న త్రిలోక్కు కుక్క కన్నా విశ్వాసం గల వ్యక్తే ఈ భరత్ సుభాష్. అందువల్లనే గండిగుండంలోని రెండు వందల డెబ్బై ఒకటి బై మూడు, రెండు వందల డెబ్బై ఒకటి బై పది, రెండు వందల అరవై ఏడు బై ఏడు, రెండు వందల అరవై ఏడు బై మూడు, రెండు వందల అరవై తొమ్మిది బై రెండు, రెండు వందల అరవై తొమ్మిది బై ఐదు, రెండు వందల అరవై తొమ్మిది బై ఒకటి, రెండు వందల డెబ్బై బై రెండు, రెండు వందల అరవై ఏడు బై ఒకటి, రెండు వందల అరవై తొమ్మిది బై మూడు, రెండు వందల డెబ్బై బై ఆరు, రెండు వందల అరవై ఎనిమిది బై మూడు, రెండు వందల అరవై ఎనిమిది బై ఒకటి, రెండు వందల అరవై ఏడు బై నాలుగు, రెండు వందల డెబ్బై ఒకటి బై రెండు, రెండు వందల అరవై ఏడు బై నాలుగు సర్వే నెంబర్లలోని భూములన్నీ భరత్ సుభాష్ ఒక్కడి పేరు మీదనే రిజిస్ట్రేషన్లు జరిగాయి. ఎక్కడ విశాఖ జిల్లా గండిగుండం, ఎక్కడ కృష్ణా జిల్లా ఉంగటూరు. విశాఖ పేదల సంపదను కొల్లగొట్టడానికి వచ్చిన దళారీతో కలెక్టర్ మల్లికార్జున నిస్సిగ్గుగా చేతులు కలిపి జేబులు నింపుకున్నారని దళిత సంఘాలు అగ్గి మీద గుగ్గిలమవుతున్నాయి. ఈ మండలంలో అనేక మంది అర్హత కలిగిన దళితులు తమ భూముల్ని డీనోటిఫై చేయాలంటూ దరఖాస్తు చేసుకున్నారు. అయినప్పటికీ కలెక్టర్ మల్లికార్జునతో ఒప్పందం కుదుర్చుకున్న దళారీకి మాత్రమే పని జరిగింది. తమ భూముల్ని అమ్మడానికి నిరాకరించిన దళితుల భూముల్ని ఇప్పటికీ డీనోటిఫై చేయలేదు. ఎన్నికలు పూర్తయ్యే సమయం ఉన్నందువలన ఏడు వందల ఎకరాలను డీనోటిఫై చేసినట్టు కలెక్టర్ మల్లికార్జున విలేకరులకు చెప్పి తనను తాను సమర్థించుకోవడానికి ప్రయత్నించిన విషయం తెలిసిందే. ఈ ఏడు వందల ఎకరాల భూమిని కలెక్టర్తో ఒప్పందం చేసుకున్న వారే కొనుగోలు చేయడాన్ని గమనిస్తే ఇన్సైడ్ ట్రేడింగ్ కు కలెక్టర్ ఎలా పాల్పడ్డారో వెల్లడవుతుంది. మరి దరఖాస్తు చేసుకున్న దళితుల భూములను ఇప్పటికీ ఎందుకు డీనోటిఫై చేయలేదు? కలెక్టర్ మల్లికార్జున డీనోటిఫై చేసిన భూములన్నింటినీ ఒకే వ్యక్తి పేరు మీద రిజిస్ట్రేషన్లు ఎలా జరిగాయి? దీనికి కలెక్టర్ మల్లికార్జున సమాధానం చెప్పి తీరాలి. దీనికి అడ్డుపడ్డ జాయింట్ కలెక్టర్ విశ్వనాథన్ను రాత్రికి రాత్రి బదిలీ చేయడాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? డీనోటిఫై చేయని భూములు అమ్మడానికి వీలు కాదు. దీన్ని ఆసరాగా చేసుకుని తమకు ఈ భూముల్ని విక్రయిస్తే కలెక్టర్ నుంచి పర్మిషన్ తామే తెచ్చుకుంటామని దళారులు నమ్మబలికారు. దళితులకు లక్ష రెండు లక్షలు అడ్వాన్స్ ఇచ్చి ఒప్పందాలు కుదుర్చేసుకున్నారు. కలెక్టర్ మల్లికార్జునతో ముందుగా కుదుర్చుకున్న ఒప్పందం మేరకే ఈ అసైన్డ్ భూములకు అనుమతులు తెచ్చేసుకున్నారు. కోట్ల రూపాయల విలువ చేసే భూముల్ని దళితుల నుంచి కారు చౌకగా కొట్టేశారు. ఈ విధంగా దళితుల నోట్లో మట్టి కొట్టి కోట్ల రూపాయల విలువైన భూముల్ని కాజేయడంలో కలెక్టర్ మల్లికార్జున ముఖ్య పాత్రను పోషించారు. ఈ వ్యవహారంపై సీబీఐ విచారణ జరిపితే మల్లికార్జున అసలు రంగు బయటపడుతుంది. ముదపాకలో కూడా ఇదే విధంగా బినామీ పేర్లతో కోట్ల రూపాయల కుంభకోణంలో కలెక్టర్ మల్లికార్జున కీలక పాత్ర పోషించారు. ఇప్పటికైనా కలెక్టర్ పదవి నుంచి మల్లికార్జునను తప్పించి తక్షణం ఈ భూముల రిజిస్ట్రేషన్ను రద్దు చేయాలని దళిత సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.